ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అతి సులభమైన పద్ధతిలో పిండి దీపాలు ఎలా తయారు చేయాలో చూసేయండి ఈ వీడియోలో. ఆకాశరాజు కల్లుడే గోవిందుడు, అలివేలు మంగనాథుడే గోవిందుడు, గోవింద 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 గోవింద. ఆ లోకము వదిలినావు, భూలోకము వచ్చినావు, ఆలి కోసమంతలేని ఆవేదన చెందినావు, తిరుపతిలో వెలిసినాడే గోవిందుడు, పరపతినే పెంచినాడే గోవిందుడు, ఆకాశరాజు కల్లుడే గోవిందుడు, అలివేలు మంగనాథుడే గోవిందుడు. ఆ పక్కన భూదేవి, ఈ పక్కన శ్రీదేవి, ఇరువురి మధ్య నీవు శిలగానే మిగిలినావు. ఏడు కొండలెక్కినాడే గోవిందుడు, పిలిచితేనే పలికినాడే గోవిందుడు. గోవింద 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 గోవింద.